కలియుగ వైకుంఠం తిరుపతి వెంకటేశ్వర స్వామి Govindaraja Swamy టెంపుల్ ఆపోజిట్లో ఉంటున్న ఈ కోనేరులో చాలా షూటింగ్స్ అయితే జరిగింది. కోనేరు చుట్టుపక్కల మీకు పైన క్లిప్ కనిపిస్తుంది కదా, ఇక్కడ ఆలయ శిఖరం నైన్టీన్ ఎయిటీ త్రీ మూవీలో Chiranjivi గారు నటించిన మూవీ అనమాట ఇది. కోనేరు చుట్టుపక్కల ఈ మూవీ తీశారు. ఆ తర్వాత సీతాపతి చలో Tirupati మూవీ నైన్టీన్ నైంటీ టూలో మూవీ అనేది తీశారు. Rajendra Prasad నటించిన ఒక మూవీ. మీకు కోనేరు చుట్టుపక్కలంతా ఈ మూవీ తీశారు. అండ్ నైట్ టైం కాబట్టి Tirupati చాలా ఖాళీగా ఉంది.
లెఫ్ట్ పోనీరా డ్రైవర్ పోనీరా.
డే టైం అయితే చాలా రష్ ఉంటుంది ఈ కోనేరు ఇదంతా చుట్టుపక్కలంతా. మీకు ఆపోజిట్లో Govindaraja Swamy temple and Koneru back side ఏమో విష్ణు నివాసం ఉంటుంది. అండ్ అలాగే మీరు లెఫ్ట్ సైడ్ వెళ్ళారంటే రైల్వే స్టేషన్ ఉంటుంది. ఎగ్జాక్ట్ రైల్వే స్టేషన్ ఆపోజిట్లోనే కోనేరు ఉంటుంది. నెక్స్ట్ టైం మీరు వెళ్ళినప్పుడు కోనేరు అయితే విజిట్ చేయండి. Govindaraja Swamy టెంపుల్ ఆపోజిట్లో ఉంటుంది.
ఆడ పెట్టు.
ఇక్కడ మీరు చూస్తున్నారు కదా Rajendra Prasad and acting చేస్తున్న ఈ మూవీ సీతాపతి తిరుపతి చలో Tirupati.
Govinda temple కనిపిస్తుంది మీకు.
మీరు ఎప్పుడైనా ఈ మూవీ చూసారా అండి?
ఇక్కడ కారు తప్ప ఏమి కనిపించలేరా?
మీకు ఎలా అనిపించింది ఈ మూవీ?
కనిపిస్తుందిలే.
ఇదే మూవీ కాదు, చాలా మూవీస్ అయితే ఇక్కడ షూటింగ్ అయితే చేశారు. మీకు ఆపోజిట్లో కనిపిస్తుంది కదా, అది గోవిందరాజస్వామి టెంపుల్. ఇక్కడ మీకు కనిపిస్తుంది వినాయకుడు స్వామి టెంపుల్.
లెఫ్ట్ పోనీరా డ్రైవర్ పోనీరా.
ఈ మూవీ వచ్చి Govinda Govinda nineteen ninety four movie and Ram Gopal Varma direction, Nagarjuna గారు నటించారు. ఇక్కడ కూడా కోనేట్లో వీళ్ళందరూ చూస్తున్నారు కదా షూటింగ్. ఇదే కోనేరు అనమాట, ఆ కోనేరు. ఇప్పుడు మీకు కనిపిస్తుంది Govindaraja Swamy temple. Back side ఉన్నది తిరుపతి కొండ, I mean Tirumala అని కూడా పిలుస్తారు.
ఆడ పెట్టు.
ఇప్పుడు హీరో హీరోయిన్ నడుచుకుంటూ కోనేటిలోకి వెళ్తారు.
గోవింద టెంపుల్ కనిపిస్తుంది మీకు.
ఈ సీన్ అయితే ఇక్కడే తీశారు nineteen ninety four.
ఇక్కడ కారు తప్ప ఏమి కనిపించలేరా?
Nineties batch అయిన వాళ్ళైతే ఈ మూవీ చూసింటారు అనుకుంటున్నాను.
కనిపిస్తుందిలే.
అంతకుముందు ఎయిటీస్ బ్యాచ్ కూడా చూసే ఉండొచ్చు ఈ మూవీ నాకు తెలిసి. అప్పట్లో బాగా ఫేమస్ కదా వీళ్ళంతా యాక్టర్స్.
అన్ని బస్సులు అయిపోయినాయి.
కోనేరు చుట్టుపక్కలంతా వెహికల్సే పార్క్ చేశారనమాట. లేకుంటే బాగా చాలా క్లియర్గా కనిపించేది కోనేరు. కానీ పాసిబుల్ అయితే ఉండదు, మోస్ట్లీ అన్ని వెహికల్సే ఉంటాయి. ఎందుకంటే back side railway station and ఆపోజిట్లో Vishnu nivasam. Tokens అనేవి కడతారు తిరుమల దర్శనానికి వెళ్ళడం కొరకు, అందుకు మోస్ట్లీ ఇలాగే ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ కనిపించేది రైల్వే స్టేషన్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇది దూసుకెళ్తా మూవీ టూ థౌజండ్ నైన్టీ థర్టీన్లో టూ థౌజండ్ థర్టీన్లో లాంచ్ అయింది. Manchu Vishnu ఇక్కడ డ్యాన్స్ చేస్తున్నారు చూడండి.
మీరు మూవీ చూశారంటే ఒక ఐడియా ఉండి ఉంటుంది. కోనేరు ముందు కూడా Manchu Vishnu గారు డ్యాన్స్ చేశారు. ఇదంతా స్ట్రీట్ షాప్స్ అనమాట. లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది కన్స్ట్రక్షన్ చేస్తున్న రైల్వే స్టేషన్, రైట్ సైడ్ ఉన్నది స్ట్రీట్ షాప్స్ అంటే hotels like. And Venkatadri Express Sandeep Kishan movie తీశాడు ఇక్కడే తిరుపతిలోనే. ఇప్పుడు నెక్స్ట్ మీకు వస్తుంది మీకు కనిపించేది రైల్వే స్టేషన్. ఒకప్పుడు టూ థౌజండ్ థర్టీన్లో ఇలా ఉండింది, బట్ ఇప్పుడు రెనోవేషన్ చేస్తున్నారు కాబట్టి మొత్తం రీకన్స్ట్రక్షన్ కోసం ఇలా చేశారు. అండ్ తిరుపతి నియర్ బై లొకేషన్స్లో చాలా మూవీస్ అయితే తీశారు. బ్రహ్మచారి మొగుడు Rajendra Prasad, అన్నమయ్య Nagarjuna, మామగారు రాయలసీమ రామన్న చౌదరి Mohan Babu గారు తీశారు. చెట్టు కింద ప్లీడర్ Rajendra Prasad, టోపీ రాజా స్వీటీ రోజా ఇది కూడా Rajendra Prasad Roja నటించిన మూవీ. డైనమైట్ మంచు విష్ణుది. అండ్ న్యాయం కోసం రాజశేఖర్, ఠాగూర్ Chiranjivi, దొంగ దొంగది Manchu Manoj టూ థౌజండ్ ఫోర్లో తీశారు. బాగా హిట్ అయిన మూవీ ఒకప్పుడు. థర్టీ ఫైవ్ చిన్న కథ కాదు రీసెంట్గానే లాంచ్ అయింది. ఇండియన్ త్రీ అనేది నెక్స్ట్ ఇయర్ ఏమో మేబీ రావచ్చు. కన్నప్ప ఈ ఇయరే రిలీజ్ అవుతుందని విన్నాను. రత్నం వి విశాల్ మూవీ, వినరో భాగ్యం విష్ణు కథ, kiran Abbavaram మూవీ. ఇలాగ మీరు ఎప్పుడైనా ఈ మూవీస్ కాకుండా ఇంకేమైనా తిరుపతిలో తీసి ఉంటే మీకు ఏమైనా ఐడియా ఉంటే కామెంట్ చేయండి. నాకు ఐడియా ఉన్నంత వరకు నేను ఇక్కడ మెన్షన్ చేశాను. మీకేమన్నా.